విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. ఇదేందో తెలుసా? ఇదేంటిదో తెలుసా మీకు? గుంట పొంగనాల గిన్నె. గుంట పొంగనాల గిన్నె చూడండి ఫ్రెండ్స్, గుంట పొంగనాల గిన్నె. గుంట పొంగనాలు చేస్తాను ఈరోజు అయితే. గుంట పొంగనాలు చేస్తాను నేను. ఇగో కొంచెం నూనె వేసుకోవాలి, కొంచెం కొంచెం అందులో కొంచెం అందులో కొంచెం నూనె వేసుకోవాలి. చూస్తారు కదా, కొంచెం మంట తక్కువ పెట్టుకోవాలి వీటికి, ఎందుకంటే గిన్నె కిందికి ఉంటుంది కాబట్టి పోగ మన మంట అనేది వస్తుంది, నూనె పోతాం కాబట్టి మంట కొంచెం తగ్గించుకోవాలి ఫ్రెండ్స్. గుంట పొంగనాలకు మాత్రం పిండి చిక్కగా ఉండాలి. ఇట్లా చిక్కగా ఉండాలి పిండి అయితే. చూస్తారా ఫ్రెండ్స్, ఈ గుంట పొంగనాలు అన్నట్టు సేమ్ ఇడ్లీ లెక్కనే ఉంటాయి, కానీ ఇది వేరే టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి ఇంట్లో, సూపర్ టేస్ట్. మళ్ళీ ఒక్కసారి తిన్నారనుకో మర్చిపోలేరు మీరు, బాగుంటాయి. ఇట్లా చాకుతోటి ఇట్లా తిప్పేసుకోవాలి వీటిని. పొంగుతాయి, మస్తు పొంగుతాయి, ఇడ్లీ ఇడ్లీ లెక్క పొంగుతాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంటాయో, మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చాలా మందికి తెలుసు గుంట పొంగనాలంటే. ఇది మన బియ్యం పిండితోటే చేస్తారు. బియ్యం పట్టించి బియ్యం విసిరి కొంచెం మినపప్పు పోసుకొని చేసుకుంటే మస్తు ఉంటాయి ఇక. చూస్తారా ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉంటాయి, మీరు కూడా చేసుకోండి, సూపర్ ఉంటాయి గుంట పొంగనాలంటే. అయ్యో సూపర్ వచ్చినాయి. మంట తగ్గియాలి. చూస్తారా ఎట్లున్నాయో, చిన్న చిన్న గారెలు లెక్కలేవు, చూస్తేనే తినబుద్ధి అవుతుంది ఫ్రెండ్స్. వావ్ సూపర్ ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
ఈ గుంట పొంగనాలంటే చేసినప్పుడల్లా నూనె పోస్తా ఉండే, కొంచెం కొంచెం పోయాలి, లేకపోతే అడుగంటుతాయి కదా. ఇట్లా పోసుకోవాలి. ఎట్లా పొంగుతున్నాయో చూస్తారు కదా. చాలా చక్కటి టేస్ట్ ఉంటాయి. తెలియని వాళ్ళు తెలుసుకొని చేసుకోరు ఫ్రెండ్స్. ఏం చేయాలంటే ఫస్ట్ మన ఇడ్లీకి ఎట్లా నానబెట్టుకుంటామో అట్లనే నానబెట్టుకొని మినపపప్పు బియ్యం నానబెట్టుకొని చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని చేసుకుంటే ఇట్లా అవుతాయి, చాలా చక్కగా అవుతాయి ఫ్రెండ్స్. వీటినే గుంట పొంగనాలు అంటారు. తెలుసు కదా గుంట పొంగనాలు అంటే ఎలా చేసుకోవాలో. చూస్తారు కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, మంచిగా ఆరోగ్యం కూడా బాగుంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఇందులో ఏం కలవదు, మినపపప్పు బియ్యమే, ఏం ఉండదు ఇందులో. పల్లెటూర్లలో బాగా చేసుకుంటాం మేము. సిటీలలో ఉన్న వాళ్ళకి ఇవన్నీ తినబుద్ధి కాదు కదా. పల్లెటూర్లలో మేమైతే చాలా మంది ఇవే చేసుకుంటాం. మీరు కూడా చేసుకోవాలనే చూపిస్తాను ఫ్రెండ్స్. సూపర్. ఇంతే తిప్పేసుకోవాలి, మళ్ళా తీసి వేసుకోవాలి అంతే. ఇక ఇది ఈజీ, అన్నిటికన్నా ఈజీ ప్రాసెస్ ఇది. చాలా చక్కగా ఉంటాయి. ఇట్లా తీసుకొని వేసుకున్నాడు, ఇక ఏం లేదు, అలకటి పని. చాలా బాగుంటుంది. సేమ్ ఇడ్లీ లెక్కనే ఉంటాయి కానీ ఇది వేరే టేస్ట్ ఉంటుంది. నూనెలో కాలుతుంది కాబట్టి ఇడ్లీకి నూనె ఉండదు, వీటికి నూనె ఉంటుంది. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. చూస్తారుగా ఫ్రెండ్స్, చాలా చక్కగా వస్తున్నాయి. టేస్ట్ కూడా చాలా చక్కగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నా మాట మీరు భలేగా చెప్పింది అనుకుంటారు తెలుసా. చూస్తారు కదా ఎంత బాగా వస్తున్నాయో.
పోసేటప్పుడు మంట తక్కువ పెట్టాలి. పోసినాక కొంచెం మంట ఎక్కువ పెట్టుకొని మళ్ళీ మంట తగ్గించుకొని తీసుకోవాలి. వేడి కావాలి కదా. ఎట్లా పొంగుతున్నాయో చూస్తారు కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా పొంగుతున్నాయి. సూపర్ టేస్ట్ కూడా. మీరందరూ నేర్చుకొని నేర్చుకొని చేసుకోవాలని నా కోరిక ఫ్రెండ్స్. ఏ పని చేసినా నలుగురికి వినియోగపడేటట్టు ఉండాలి. ఇదైతే పొద్దుగాల ఊర్లలోనైతే బాగా చేసుకుంటారు ఫ్రెండ్స్. మరి రెడీ అయినాయి ఫ్రెండ్స్. వేసుకుంటానా, వేసుకున్నా. తింటానా ఫ్రెండ్స్, చూడండి. Wow, super. Super ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి. బాయ్, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్.